Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
జయరాం, గుత్తిలో నీ కార్యకర్తల మీటింగ్లో నువ్వు వైసీపీని భయపెట్టి భయభ్రాంతులు చేసే విధంగా ప్రసంగాన్ని సాగించిన విషయం అందరూ కూడా చూసినారు. కానీ నీ బెదిరింపులకు, నీ తాటాకు చెప్పులకు ఎవరు ఇక్కడ భయపడేందుకు సిద్ధంగా లేరు. ప్రత్యేకంగా మా వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేందుకైనా సిద్ధంగా ఉన్నారు. ఇన్ని రోజులు నువ్వు మా పార్టీ గురించి మమ్మల్ని టచ్ అయినంత వరకు నీ గురించి మేము ఇంతవరకు కూడా వ్యక్తిగతంగా ఎక్కడ మాట్లాడలేదు. ఈరోజు నీ యొక్క మాటల ధోరణికి మేము ఈ విధంగా మాట్లాడాల్సి వస్తూ ఉంది. నీవేదో అనుకుంటా ఉన్నావు, రాజకీయాలు మాకేం కొత్త కాదు. ఇటువంటి వాటిని ఎన్నో చూసినాం. నా అరవై ఐదేండ్ల జీవితంలో రకరకాల దౌర్జన్యాలు చేసిన కాలాల్ని చూసినాం, ఎంతో మందిని చూసినాం, ఎంతో మందిని ఎదుర్కొన్నాం. నువ్వేం మాకు లెక్క కూడా కాదు. నువ్వు అనుకుంటున్నావేమో నీ పార్టీలోని ప్రజలు, నీ పార్టీలోని నాయకులు, నీ పార్టీలోని కార్యకర్తలు నీవు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి నీ ప్రవర్తన చూసి విసిగి వేసారి ఎందుకయ్యా దీన్ని గెలిపించుకున్నామని మా దగ్గర ఎన్నో రకాలుగా ఎన్నో సందర్భాల్లో తెలియజేయడం కూడా మేము మేము విన్నాం కాబట్టి చెప్తా ఉన్నాను. ముందు నీ పార్టీలో పోటీ చేసేందుకు మీ నాయకులు, కార్యకర్తలు సిద్ధంగా ఉన్నారో లేదో ఒక్కసారి ఆలోచన చేసుకో. నువ్వేమనుకుంటా ఉన్నావు? ఏం అంత చేతులు ముడుచుకొని కూర్చే వ్యక్తులాగా మా పార్టీ కనబడుతుందా? మా పార్టీ బలం, మా పార్టీ సత్తా నీకు బాగా తెలుసు. ఎందుకంటే ఆ పార్టీలోనే నీకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాణం పోసినారు. ఐదు సంవత్సరాలు మంత్రిగా ఇస్తే ఐదు సంవత్సరాలు మంత్రి పదవి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డినే వెన్నుపోటు పొడిచినావు. నీవు ఇప్పుడు మళ్ళా రెచ్చగొట్టే విధంగా మీ పార్టీ కార్యకర్తలకు ఏదో సందేశాలు ఇస్తా ఉన్నావు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, వెన్నుపోటులో చంద్రబాబుని మించిపోయే రకం నువ్వు. నీ గురించి, నీ గతం గురించి, నీ చరిత్ర గురించి నాకు పూర్తి స్థాయిలో తెలుసు. అయినా నీ గతం గురించి, నీ చరిత్ర గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు. అది నా దీనికి తక్కువ అవుతుంది కాబట్టి ఎప్పుడైనా కానీ ఒక బాధ్యతాయుతమైన శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ప్రజల సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి మాట్లాడాలి తప్ప ఏమయ్యా నువ్వు రాజ్యాంగాన్ని సృష్టిస్తావా? రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మీరు సృష్టించుకున్నది. ఈ దేశంలో ఇది ప్రజాస్వామ్య దేశం. కేవలం అంబేద్కర్ రాజ్యాంగం తప్ప వేరే రాజ్యాంగం ఇక్కడ చెల్లుబాటు కాదు. అది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మా పార్టీ కార్యకర్తల జోలికి కానీ మా నాయకుల జోలికి కానీ వస్తే మాత్రం చూస్తూ చేతులు ముడుచుకునే ప్రసక్తే లేదు. నీకు ఏ పద్ధతిలో మేము సమాధానం చెప్పాలో కూడా తెలుసు. నువ్వు ఏ విధంగా మమ్మల్ని నామినేషన్ వేయకుండా అడ్డుకుంటావో నేను కూడా చూస్తాను. గుంతకల్లో వెంకటరామరెడ్డి ఉన్నంత వరకు కూడా ఇక్కడి నుంచి నీ ఆటలు సాగనివ్వము. నీ దౌర్జన్యాలను పూర్తి స్థాయిలో ఎదుర్కొనేందుకు మేము కూడా సిద్ధంగా ఉన్నామని ఈ మీడియా ద్వారా నీకు తెలియజేస్తా ఉన్నాను. జాగ్రత్త. నువ్వు ఏదో పత్రికా విలేకరుల ముందు మాట్లాడి నా గురించి చెడ్డగా రాస్తే నేను మిమ్మల్ని రైలు పట్టాలకు ఎక్కిస్తాను అని వాళ్లతో మాట్లాడినట్టు అందరితో వైసీపీ పార్టీ నాయకుల గురించి మాట్లాడితే చెప్తా ఉన్నాను, జాగ్రత్త. నువ్వు నువ్వేమనుకుంటున్నావో నీ కథ, నీ బలము, నీవేమో నీ సంగతి నాకేం తెలియంది కాదు. నువ్వు ఇప్పటికైనా మారి ఏదో శాసనసభ్యునిగా మీ నాయకుడు ఇచ్చిన మోసపూరిత హామీల వల్లనో లేకపోతే ఆ ఈవీఎంల పుణ్యమో అని బతికి బయటపడ్డావు ఎన్నికల్లో. మరి వచ్చిండే అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. కేవలం పేకాట, మరి మందు, లిక్కర్ స్కాము, ఇసుక స్కాము, అన్ని స్కాముల్లోనూ మనం మన నియోజకవర్గం ముందంజలో ఉందని మీ పార్టీకి చెందిన, మీ ఎల్లో మీడియాకి చెందిన పత్రికలు, మరి ఎల్లో మీడియా, ప్రింట్ మీడియా కూడా నీ గురించి పుంకాలు పుంకాలుగా చెప్తా ఉన్నారు. నీ ఆల్రెడీ నీ రెడ్ బుక్ రాజ్యాంగం ఏమో నాకు తెలియదు కానీ మీ అధిష్టానంతో నీకు రెడ్ మార్క్ ఎప్పుడో పడిపోయింది. నీకున్న ఎమ్మెల్యే పదవి కూడా మరి ఊడిపోయే ప్రమాదం ఉంది. నీ ఇన్ఛార్జ్ కూడా తీసేసి వేరే వాళ్ళకి ఇచ్చే పరిస్థితి కూడా వస్తుందని మీ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు. ఏదేమైనా నాకు మీ పార్టీ గురించి, మీ దీని గురించి నాకు అవసరం లేదు. నా పార్టీ నాయకులను, కార్యకర్తలను, గుంతకల్ నియోజకవర్గ ప్రజలను ఏ విధంగా కాపాడుకోవాలో నాకు బాగా తెలుసు. నీ దౌర్జన్యాలు ఇవన్నీ మానుకో. నీ బెదిరింపులకు ఎవడు బెదిరేవాడు లేడు. జాగ్రత్త. నువ్వేమనుకుంటున్నావో మా కుటుంబం గురించి నీకు బాగా తెలుసు. నువ్వేమో పెద్ద హీరో అనుకుంటున్నావేమో, నీవు ఇవన్నీ నీకు నువ్వు ఊహించుకుంటున్నావేమో. అది ఎంతవరకు పోతుందో పోయేదానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. నువ్వు జాగ్రత్త అని చెప్తున్నాను నీకు. ఇంకోసారి మా పార్టీ గురించి, పార్టీ కార్యకర్తల గురించి మాట్లాడితే చూస్తూ ఊరుకునేది లేదు. నీకు ఒకటే చెప్తా ఉన్నాను, నిజంగా నీకు ధైర్యం ఉంటే ఈరోజు రాజీనామా చేయరు. రాజీనామా చేసి పోటీలో నువ్వు నామినేషన్ అయ్యి, అప్పుడు నా నామినేషన్ వేయకుండా నువ్వు అడ్డుకుంటే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను. మరి నువ్వు అన్నట్టు మొత్తం అన్ని విధాలుగా నేను నీకు సహకరిస్తాను. నీకు ఆ సత్తా ఉందా? నా సవాల్ను స్వీకరించి నువ్వు రాజీనామా చేయి, పోటీ చేసి గెలుచు. నన్ను అంటున్నావు కదా నువ్వు ఈరోజు పోటీ లేకోకుండా చేస్తానని, అంతెందుకు నువ్వు నేనే తేల్చుకుందాం. నువ్వు రాజీనామా చేయి, నా నామినేషన్ పడుతుందా? నన్ను నామినేషన్ వేయకో వేయకోకుండా నువ్వు అడ్డుకోగలిగితే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, రాజకీయ సన్యాసం తీసుకుంటాను మరి అని నిన్ను నీకు సవాల్ విసురుతా ఉన్నాను. ఈ సవాలుకు సిద్ధంగా ఉండు, నేను ఎప్పుడైనా రెడీ. ఇంకోసారి అనవసరంగా రెచ్చగొట్టి ఏదేదో మీ కార్యకర్తలు ఇప్పుడు ఎవరు నిన్ను పట్టించుకోలేదని మీ కార్యకర్తల్ని బెదిరించే దిశలో నువ్వు మా పార్టీ వాళ్ళని కూడా తక్కువ అంచనా వేస్తే ఊరుకునేది లేదు. పార్టీకి ప్రాణాలైనా ఇచ్చి పార్టీని కాపాడుకునే నాయకులు కార్యకర్తలు.